అదే ఉల్ఫా కంపెనీకి సంబంధించి జరుగుతున్న వివాదం నాని వర్సెస్ చిన్ని కాదు, Chinni versus Jagan, Jagan versus Chinni.
Okay,
ఇవాళ కేశినేని చిన్ని ఎంపీ ఆయన డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి గారి మీదకి అటాక్ వెళ్ళాడు. ఎందుకు అంటే ఒక జన్మభూమి కోసం ఎవరన్నా వచ్చి పెట్టుబడులు పెడుతూ ఉంటే వాళ్ళని వెంటబడటం ఏంటి, వాళ్ళని వేధించటం ఏంటి, ఇక్కడ ఎంప్లాయ్మెంట్ రాకుండా ఇక్కడ అభివృద్ధి జరగకుండా అడ్డుకునేటువంటి ప్రయత్నం చేయటం ఏంటి? ఏదైతే ఇప్పుడు వాళ్ళు వచ్చి ఇన్వెస్ట్ చేద్దాం అనుకున్నటువంటి కంపెనీల ప్రొఫైల్ ఉందో, దాంట్లో ఇన్వెస్టర్స్ ఉన్నారో వాళ్ళందరినీ మీరు పరిశీలించి వాళ్ళ యొక్క క్యాపబిలిటీని నిర్ణయించిన తర్వాత మీరు డెసిషన్ చేయాలి. కానీ అంతేగాని ఒకరికి అలాట్మెంట్ జరగంగానే అది కూడా మీరు తొంభై తొమ్మిది పైసలు అంటున్నారు, ఎకరం యాభై లక్షలకి అలాట్మెంట్ చేశారు. కనీసమైనటువంటి అవగాహన లేకుండా మీరు బురద జల్లేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. అంటే ప్రధానంగా మీ ఎజెండా ఏంటి అనేది వారు వైసీపీని జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేసిందంటే, రాష్ట్రం అభివృద్ధి చెందితే అది మీరు చూసి ఓర్చుకోలేనటువంటి తనంతో రాష్ట్రం అభివృద్ధి చెందకుండా ఉండాలి, ఈ ప్రభుత్వానికి నష్టం జరగాలనేటువంటి ఉద్దేశంతో మీరు చేస్తున్నటువంటి కుట్రలు అనేది వారి final ఒక ఎజెండా ఆయన మాట్లాడింది.
okay, yeah yeah
సరే, దాంతోపాటు ఆయన చాలా మాట్లాడాడు ఈరోజు. ఒకసారి ఆ బయట ఉన్నట్లుంది, బయట ప్లే చేయండి.
bites ఉన్నాయి సార్. ఎస్.
జగన్మోహన్ రెడ్డి గారు బయటికి బయట.
రెడ్డి, నీకేదన్నా రాజకీయం చేయాలంటే నాతో చెయ్యి, నీకు దమ్ముంటే నన్ను రాజకీయంగా వాడు. అంతేగాని నిస్వార్థంగా సేవ చేయడానికి వచ్చే ఎన్ఆర్ఐలు కానీ, రాష్ట్రానికి ఇన్వెస్ట్ చేయడానికి వచ్చే ఇన్వెస్టర్లు కానీ అడ్డుపడితే ఊరుకోం. ముఖ్యంగా ఎన్ఆర్ఐ సోదరులందరికీ ఒకటే చెప్తున్నా, నేనున్నా మీతో, మీకు ఎటువంటి ఇబ్బంది వచ్చినా మేమున్నాం. నేను తప్పకుండా పర్సనల్గా కూడా నేను మీతో ఉంటా. నేను విజయవాడ ఎంపీగా, నేను కేశినేని శివనాథ్గా మీతో తోడుగా ఉండి మీ సమస్యలు పరిష్కరించే విధంగా ఎన్ఆర్ఐలందరికీ కూడా హామీ ఇస్తున్నాను. మీరు ధైర్యంగా ఉండండి, ధైర్యం కోల్పోవద్దు. జగన్ రెడ్డి, నీకు రాజకీయం చేయటం అలవాటు అయితే చెయ్యి. నీ సూట్ కేసు కంపెనీలకి ఏ రోజు కూడా ఒక్క ఆఫీస్ లేదు. ఎక్కడన్నా ఒక మల్టీనేషనల్ కంపెనీ కనుక, లేకపోతే ఎక్కడన్నా ఒక ఫారెన్ కంపెనీ కానీ ఒక రాష్ట్రానికి వస్తే ఆ రాష్ట్రంలో ముందుగా ఆఫీస్ స్టార్ట్ చేయలేదని తెలియని ఇంగిత జ్ఞానం కూడా తెలియని వ్యక్తి మన పులివెందుల ఎమ్మెల్యే.
ఐపీఎస్ ఆఫీసర్ అధికారిని అరెస్ట్ అంటాడు. ఇంకొకటి ఆయన చేసిన లిక్కర్ స్కాములు మనం ఇంకొకటి మీద లిక్కర్ స్కాములు రుద్ది ఇంకొక లిక్కర్ స్కామ్ అరెస్ట్ అని చెప్తాడు. ఏ బెల్ట్ షాప్లో చూసినా కూడా షాపుల కన్నా ఇరవై రూపాయలు పదహైదు రూపాయలు బాటిల్కి ఎక్కువ రేటుకు అమ్ముతా ఉన్న పరిస్థితి మన కళ్ళ ముందనే కనిపిస్తుంది. ఇసుక మన హయాంలో కన్నా రెండింతల రేట్లకి పెట్టి అమ్ముతా ఉన్నారు. మట్టి, మైనింగు, నియోజకవర్గంలో ఏదైనా పరిశ్రమలు ఏదైనా నడవాలి అని అంటే పరిశ్రమలు, ఊరు పేరు లేని కంపెనీకి ఏదో ఉర్సా అంట కంపెనీ పేరు, ఇంద్రనాయన ఈ ఉర్సా అని చెప్పి చూస్తే ఊరు లేదు పేరు లేదు. పోనీ అమెరికాలో వాళ్ళ ఆఫీస్ ఏందని చెప్పి అక్కడికి పోయినారు మనోళ్ళు ఎంక్వైరీ చేయడానికి. ఆడ చూస్తే ఆడ ఒక చిన్న ఇండ్లు, ఊరు పేరు లేని ఈ కంపెనీకి మూడు వేల కోట్లు విలువ చేసే భూమి తొంభై తొమ్మిది పైసల కంట. లూలు గ్రూప్ అంట. లూలు గ్రూపులకు లిల్లీ గ్రూపులకు పదహైదు వందల కోట్లు రెండు వేల కోట్ల రూపాయలు విలువ చేసే భూములు.
లిల్లీ ఎవరో ఆ లిల్లీ ఎవరో అర్థం కాలేదు నాకైతే. మొత్తానికి వరుస దాని మీద వర్క్ చేస్తూ అసలు అమెరికాలో కూడా కంపెనీ లేదు, ఈడ కంపెనీ లేదన్నారు.
అంటే ఆయన
అదే ఇవాళ కేశినేని చిన్ని కూడా దాని మీద ప్రశ్నించాడు.
అవును,
జగన్మోహన్ రెడ్డి గారు మీకు లక్ష కోట్ల రూపాయల అవినీతి quid pro quo money laundering ద్వారా సంపాదించినటువంటి వాటిల్లో మీరు ఇచ్చినటువంటి మీరు పెట్టినటువంటి కంపెనీలు బోర్డులు లేవు, వాటన్నిటినీ మీరు ఏ విధంగా తరలించారని చెప్పి నేను లిస్టు చదివాడు. అదేంటి జగన్మోహన్ రెడ్డి గారు గతంలో పెట్టి చేసినటువంటి సూట్ కేసు కంపెనీలు, అందుట్లో క్లాసిక్ రియాలిటీ ఇది ఒక సూట్ కేసు కంపెనీ, దీని ద్వారా డబ్బులు వచ్చినాయని సిబిఐ ఈడీ కేసులు నమోదు చేసినాయి ఇవన్నీ.
సూట్ కేస్ కంపెనీలు. యా యా అవును సార్, అవును.
Classic reality, Sundar power company private limited, Saraswati power and industries private limited, ఇది వాళ్ళమ్మ కుమారుడు కొట్టుకుంటున్న company.
power limited, yeah, వాళ్ళ అమ్మని చెల్లెలు. అవును Sir.
Nivesh infrastructure private limited, Shalom infrastructure private limited, Capstone infrastructure private limited, అట్లాగే Utopia infrastructure private limited, Harish infrastructure private limited, Marvel infrastructure private limited, Rivan infrastructure private limited, Inspire hotels private limited, అట్లాగే భగవతి సన్నిధి ఎస్టేట్స్ ప్రైవేట్ లిమిటెడ్, అట్లాగే Jagathi publications, Indira television, Carnel Asia holdings, ఇలా చెప్తా పోతే ఇంకో పది ఉన్నాయి. ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడు పెట్టినటువంటి సూట్ కేసు కంపెనీలు అనేటువంటి ఆరోపణ. మరి ఈరోజు ఎన్ఆర్ఐలు ఒక ఐదుగురు పది మంది కలిసి, ఇప్పుడు ఎప్పుడైనా కూడా పాజిటివ్గా చూడాలండి, ప్రతిదీ నెగిటివ్గా చూడాల్సిన అవసరం లేదు.
కలిసి, అవును,
నిజంగా వాళ్ళు ఇన్వెస్ట్మెంట్ పెట్టకుండా వాళ్ళు వచ్చి చేయకుండా ఉంటే వాళ్ళని తప్పు పట్టవచ్చు, వాళ్ళ మీద చర్యలు తీసుకోవచ్చు. వాళ్ళు వచ్చి పెట్టుబడి పెట్టి వాళ్ళు అభివృద్ధి చేస్తే ఇక్కడ ఒక పదివేల మందికి ఎంప్లాయ్మెంట్ వస్తే అది ఎవరికి వచ్చినట్లు? ఆ పదివేల ఉద్యోగాలు ఎవరికి వచ్చినట్లు?
ప్రజలకి.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వాళ్ళకి ఇచ్చినట్లు కదా.
ఎస్, అవును,
అందుట్లో తొంభై తొమ్మిది పైసలు అని చెప్పి అబద్ధం చెప్పాల్సిన పని లేదు కదా. ఎకరం యాభై లక్షలకు వాళ్ళు కొనుగోలు చేసింది. లేదు అది రెండు సంవత్సరాలు వాళ్ళు ప్రాజెక్టు ప్రారంభించకపోతే అది వెనక్కి ఇచ్చేయాలని చెప్పని గవర్నమెంట్ కండిషన్స్ పెట్టారు.
అగ్రిమెంట్లో ఎస్ ఉంటాయి.
టూ ఇయర్స్ చేయకపోతే గవర్నమెంట్ ల్యాండ్ గవర్నమెంట్కి వచ్చింది కదా. అంటే ఒక ఒక ఇప్పుడు రాజకీయంగా వాళ్ళిద్దరు విష ప్రచారం చేసుకోవచ్చు, ఒకరినొకరు తిట్టుకోవచ్చు, కానీ ఎంప్లాయ్మెంటు డెవలప్మెంటు వచ్చేటప్పటికి తమిళనాడు పాలసీని ఫాలో కావాలి ఇద్దరు. ఎందుకంటే అప్పుడు అట్లా ఫాలో అయితే ఏమైందంటే రాష్ట్రం అభివృద్ధి చెందిద్ది, ఎంప్లాయ్మెంట్ వస్తుంది, స్టేట్ ఇన్కమ్ గ్రోత్ పెరిగిద్ది. అది ఆలోచించట్లా, దాన్ని ఆలోచించకుండా మిగిలినటువంటిది ఇది చేస్తుంది.
ఏదో రకంగా బురద జల్లాలి. యా
అయితే కేశినేని నాని చిన్నిని గెలికాడు. ఫస్ట్ ట్వీట్ చేసింది ఆయనే.
యా
పది నెలల నుంచి పది నెలల నుంచి వీళ్ళిద్దరి మధ్య ఏమి లేదు, సైలెంట్గా ఉన్నారు.
కొద్దిగా అవునండి,
ఈయన ఆయన గెలికాడు, ఈయన ఆయన గెలికాడు, ఇక లాభం లేదని చెప్పి చిన్ని ఏం చేశాడు, డైరెక్ట్గా జగన్ పెట్టాడు. ఇక ఇప్పుడు కేశినేని నాని చిన్నిని ఏమనంటే చిన్ని డైరెక్ట్ జగన్ అంటాడు.
అంతే. జగన్నాథ్. యా
ఇప్పుడు దానివల్ల ఏమైద్ది, జగన్ తగ్గుతాడు, చిన్ని పెరుగుతాడు.
యా
ఫైట్ని ఏం చేశాడు తెలివిగా, నాని వర్సెస్ చిన్ని దగ్గర ఉన్న ఫైట్ని అసలు నానిని వదిలేసి జగన్ దగ్గరికి పోయాడు చిన్ని.
చిన్ని వర్సెస్ జగన్ వదిలేసేసి
అంటే ఇప్పుడు ఏంది, జగన్ వర్సెస్ చిన్ని, ఆ గొడవ తెలివిగా అటు డైవర్ట్ చేసి. సరే, పాలిటిక్స్లో అంతే, ఎవరి వ్యూహాలు వాళ్ళకు ఉంటాయి, ఎవరి గొడవలు వాళ్ళకు ఉంటాయి. కానీ ఇది అన్నదమ్ముల మధ్య గొడవ జరుగుతున్న విధానం అయితే మాత్రం ప్రజలు హర్షించరు. ఎందుకు హర్షించరు అంటే ఆయన పెద్దవాడు, ఈయన చిన్నవాడు, వీళ్ళిద్దరి మధ్య సుదీర్ఘకాలంగా ఎందుకో పడలేదు, ఎవరి పని వాళ్ళు చేసుకోవాలి. కానీ అట్లా కాకుండా ఒకరు ఒకరిని ఒకరు తవ్వుకుంటా పోతే అది నష్టం జరిగేది ఎవరికి? సరే, వాళ్ళ తల్లిదండ్రులు పైన ఉంటారు పాపం, వాళ్ళు ఇక్కడ తల్లి ఇక్కడ ఉంటారు, తండ్రి వాళ్ళు ఏమని అర్థం చేసుకుంటారు? సరే, గొడవలు ఉంటే గొడవలు ఎవరు ఎవరి పాటికి వాళ్ళు ఉండటం అనేది మంచిది.
ఎస్
జనరల్గా సాంప్రదాయం ఏంటి, అన్నదమ్ముల మధ్య అక్కడ పడకపోయినా కానీ ఎవరి పని వాళ్ళు చేసుకుంటారు, అంతేగాని ప్రతి నిమిషం పోయి వాళ్ళ మీద పడరు కదా. సరే, ఏదో వాళ్ళ గోల వాళ్ళది.
గాంధీ
గాంధీ ఏది మొత్తానికి నాని విషయం అసలు వదిలేసి మొత్తం చిన్ని ఎంపీ మొత్తం జగన్ మీదకి వెళ్ళిపోయినట్టున్నాడు. చివరికి పులివెందుల ఎమ్మెల్యేని చేస్తానంటున్నాడు, పులివెందుల ఎమ్మెల్యేని మొదలుపెట్టాడు. ఏంటి?
కేశినేని నాని గారు చిన్న సోదరుడు చిన్ని భుజం మీద తుపాకీ పెట్టి జగన్మోహన్ రెడ్డి తెలుగుదేశం పార్టీని ఆ, టార్గెట్ చేయాలని చెప్పి ఆ, చూడటం జరిగింది. కానీ దీన్ని రివర్స్ లో ఏం చేశాడంటే అదే తుపాకీని ఆ ఇటు గురిపెట్టి జగన్ సెంట్రిక్ గా వ్యాఖ్యలు చేయడం ఈ రోజు మీడియాతో మాట్లాడుతున్న కూడా కొంత సెన్సేషన్ అయింది.
ఓకే,
ఎందుకంటే తొంభై తొమ్మిది పైసలు ఇచ్చారనేది చాలా వైరల్ అయింది. అది ఆ వైరల్ ని గనక దాన్ని గనక ఇప్పుడు ఆఫ్ చేయకపోతే కనుక సోషల్ మీడియాలో.
వీడియో ఫ్రీజ్ అయిందండి.
రైట్, గాంధీ వీడియో ఫ్రీజ్ అయినట్లుంది. రైట్, మొత్తానికి గాంధీ చెప్పింది కరెక్ట్. ఈయన గన్ను చిన్ని మీద పెట్టి టీడీపీని కాల్చాలనుకున్నాడు, చిన్ని అదే గన్నుని తిప్పేసి నాని మీద పెట్టి జగన్ కాల్చాడు.